Hi friends, welcome to our channel Telugu Info Media. మన మెదడు అనేది ఎంతో క్లిష్టమైనది, అంతే శక్తివంతం అయినది కూడా. ఒకవేళ అది కనుక మన కంట్రోల్లో ఉంటే మనం అద్భుతాలను సాధించవచ్చు. అయితే చెప్పడం చాలా సులభం, కానీ చేయడం చాలా కష్టం. మరి అదంత సులభమైనది కాదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ అసాధ్యం కాదు. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అనేది ఇందుకు చక్కటి ఉదాహరణ. అందుకే మనం ఇప్పుడు ఒక సింపుల్ ట్రిక్ని ఫాలో అయితే సులభంగా మన మెదడుని మన కంట్రోల్లో మనం చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. అదెలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మన యొక్క ముఖ్యమైన వీక్నెస్ ఏంటంటే మనం ఒక పని చేయాలి, ప్రారంభించాలి అనుకుంటూ ఉంటాం, కానీ కొద్ది రోజుల తర్వాత దాన్ని వదిలివేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మన మెదడుని మనం మన మాట వినేలా చేసుకోలేకపోతున్నాం. అవును, ఇది మన కంట్రోల్లో ఉంటే మనం సక్సెస్ను సాధించగలం. అసలు ఫెయిల్యూర్స్ అనేవే ఉండవు. కానీ అదంత సులభం కాదు, అది ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ రాదు. మరి ప్రతి ఒక్కరూ అనుకున్నది సాధించాలి, వారు కూడా సక్సెస్ఫుల్ పర్సన్స్ కావాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి సక్సెస్ఫుల్ పర్సన్స్కి మనకి తేడా ఏంటంటే వారు వారి మెదడుని కంట్రోల్లో ఉంచుకొని వారి యొక్క లక్ష్యాలను సాధించడానికి ఆ దిశలో వారు బాటలు వేసుకుంటూ ఉంటారు. మన యొక్క వీక్నెస్ ఏంటంటే ముఖ్యంగా మనం అనుకుంటూ ఉంటాం ఈ రోజు నుండి ఈ పని ప్రారంభించాలి, లేదా ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ మానివేయాలి, కానీ మనం అది చేయలేకపోతూ ఉంటాం. ఎందుకంటే మన మెదడుని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం, మనకు అనుగుణంగా దాన్ని ట్యూన్ చేసుకోలేకపోతున్నాం. మరి మనకు అనుగుణంగా ట్యూన్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే ట్వంటీ వన్ డేస్ పాటు ఏ విషయాన్ని అయినా ఏ పనిని అయినా ప్రారంభించి ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు దాన్ని ఫాలో అయితే ఆటోమేటిక్గా మన brain అనేది దానికి ట్యూన్ అయిపోతుందంట. అది ఒక హ్యాబిట్ లాగా మారిపోతుంది. దీనిని కొంతమంది పైన సైంటిఫిక్గా కూడా ఈ విధానాన్ని ప్రయోగించి చూసారట. వారికి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపించాయట. ఏ పనిని అయినా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ రోజు నుండి ప్రతిరోజు ఒక గంట సేపు ఖచ్చితంగా చదవాలి అనుకుంటాం, ఉదయాన్నే త్వరగా లేవాలి అని, లేదా ఇంకేదైనా కొత్త పని ప్రారంభించాలి, లేదా దానికోసం సీరియస్గా కష్టపడాలి అనుకుంటాం. అయితే నాలుగైదు రోజులు ఆ విధంగా చేస్తూ ఉంటాం. తర్వాతేముంది, షరామామూలే, అనుకున్నది పాటించకుండా వదిలేస్తాం. అలా కాకుండా ఇరవై ఒక్క రోజుల పాటు మనం ఏ పనిని ప్రారంభించినా ఖచ్చితంగా ఆ పనిని కనుక చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన brain అనేది ట్యూన్ అయిపోతుందంట. సాధారణ మనం ఏదైనా పూజలు, దీక్షలు లాంటివి, ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప మాల లేదా ఇంకేదైనా దీక్ష లాంటివి తీసుకుంటాం. వాటిని ఇరవై ఒక్క రోజుల పాటు లేదా నలభై ఒక్క రోజుల పాటు పాటిస్తూ ఉంటారు. అంటే ఆ విధంగా ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు ఆ దీక్షను పాటిస్తే మనలో భక్తి, ఆధ్యాత్మిక భావన, మానవత్వం అనేది పెంపొందుతుంది. మరి అలాగే మనం ఇరవై ఒక్క రోజుల పాటు మన ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావడం లేదా మరేదైనా మనకున్న దురలవాటుని వదిలించుకోవడం లేదా ఉద్యోగంలో వ్యాపారంలో పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం అనేది తొంభై శాతం వరకు మన సొంతం కావడం ఖాయం. సాధారణంగా మనం బట్టలు ధరించేటప్పుడు కానీ, చెప్పులు ధరించేటప్పుడు కానీ, లేదా మనం భోజనం చేస్తున్నప్పుడుగా మన బ్రెయిన్తో మన ఆజ్ఞ లేకుండానే ఆటోమేటిక్గా మన బాడీ అనేది తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే మన brain అనేది దానికి ట్యూన్ అయిపోయింది. ఆ విధంగానే మనం ఏదైనా పనిని ప్రారంభించి ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు ఆ విధంగా చేస్తే మన brain అనేది ట్యూన్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రోజూ రాత్రిపూట ఒక గంట సేపు చదువుకోవాలని అనుకుందాం అనుకోండి. అలా మీరు ఒక్క ఇరవై రోజులు చదివిన తర్వాత ఇరవై ఒకటో రోజు ఆటోమేటిక్గా మన brain అనేది చదువుకోవాలి అనే దిశగా మళ్ళీ తప్పకుండా దానిపైన మన మనస్సుని మెదడుని కేంద్రీకరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం ఇంతకుముందు వీడియోలో సబ్ కాన్షియస్ మైండ్ గురించి సబ్ కాన్షియస్లో అనుకున్నవే మనం పాటిస్తూ ఉంటాం. మరి సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పవర్ మనకు తెలియక సాధారణంగా మనం ఒక సినిమా చూస్తూ ఉంటాం. అందులోని యాక్షన్, సెంటిమెంట్ మొదలైన సన్నివేశాలకు మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఇన్వాల్వ్ అయి బాధపడటం లేదా భయపడడం లేదా నెక్స్ట్ ఏం సీన్ అవుతుందని ఎక్సైటింగ్తో చూస్తూ ఉంటాం. నిజానికి అది మనకు సినిమా అని మన మైండ్కు తెలుసు, అది నిజం కాదు డ్రామా అని తెలుసు. అయినా అది మర్చిపోయి మన సబ్ కాన్షియస్ మైండ్ దానికి సీనుకి అనుగుణంగా తగ్గట్టుగా స్పందించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి మనం అనుకోవచ్చు ఇరవై ఒక్క రోజులు ఎందుకని. సైంటిఫిక్గా బ్రెయిన్కి ఏదైనా అలవాటు కావాలంటే ఇరవై ఒక్క రోజుల సమయం అనేది పడుతుందంట. ఆ హ్యాబిట్ డెవలప్ కావడానికి మన మెదడులో ఒక రకమైన న్యూరాన్స్ అని ఒక ప్రత్యేక తరహలో పనిచేస్తాయి. మనం ఏదైనా ఒక పనిని ఇరవై ఒక్క రోజుల పాటు చేస్తూ ఉంటే అవి న్యూరాన్స్ యొక్క పనితీరునే మార్చేస్తాయట. సైకలాజికల్గా కూడా ఈ విషయాన్ని నిరూపించారంట. మరి సైకలాజికల్గానే కాకుండా ఫిజికల్గా కూడా brain పైన కూడా దీని ప్రభావం అనేది ఉంటుందంట. ఈ విధంగా చేస్తే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న అలవాట్లను మార్చివేస్తుందట. సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోయిన అలవాట్లను, ఆలోచనలు మార్చి మనకు అనుగుణంగా మనం చెప్పినట్టు వినేటట్టుగా చేసుకునేటట్టుగా చేస్తే ఇక ముందు విజయం మన సొంతమే అవుతుంది. మరి మనం ఈ రోజు నుండే ఏదైనా మంచి అలవాటుని అలవాటు చేసుకోవడం లేదా మనకున్న ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తాం. మన brain అనేది దానికి ట్యూన్ అయిపోయి మనం అనుకున్న విజయాలను సాధిస్తాం. సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. Thanks for watching.